Hello everyone, welcome back to Ashwini's cute world. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్కి వచ్చి చెప్పేసేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి చిన్న లైక్ ఇచ్చేసేయండి మర్చిపోకుండా. అలాగే ఈరోజు మనం ఏం చేసుకోబోతున్నామంటే, ఇదంతా కొంచెం హాల్లో ఈరోజు అయితే హాల్లో సెట్ చేశాను. ఈరోజు స్పెషల్ రెసిపీ అన్నమాట, butterchicken అయితే మనం చేసుకోబోతున్నాం. వచ్చేసేయండి.
ముందుగా చికెన్ పీసెస్లని ఇలా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత అందులో కొంచెం సాల్ట్, కొంచెం కారం అండ్ కొంచెం నిమ్మరసం అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వీటన్నిటితో పాటు కొంచెం పెరుగు కూడా వేసేసుకొని కలిపేసుకోండి.
మసాలాలన్నీ కలిపేసుకొని హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇదే అన్నమాట చికెన్. ఒకవేళ టైం లేకపోతే మీరు ఫ్రిడ్జ్లో అయినా పెట్టేసుకోవచ్చు. ఓకే, మనమైతే ఇప్పుడు రెసిపీ అయితే స్టార్ట్ చేసేద్దామండి. వచ్చేసేయండి. ఓకేనండి, ముందుగా కడాయి అయితే పెట్టేసుకుందాం. కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. మా పొట్టి కూడా వచ్చింది ఈరోజు. హాయ్ చెప్తుందా? తిన్నావా పొట్టి butterchicken? నేను తినలే, నేను కూడా ఫస్ట్ టైం. చికెన్ అయితే లైట్గా వేయించుకుందాం. ఫస్ట్ లైట్గా వేయించుకొని మనము పక్కన తీసేసుకోవాలి దీన్ని అయితే.
అమ్ములు దగ్గరికి పోదామంటే వచ్చిన నేను.
ఈరోజు అయితే మేము అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, బుల్లిదాని దగ్గరికి అయితే వెళ్తున్నాము. చాలా రోజులైంది ఏడండి, అస్సలు కుదరనే కుదరట్లేదు. అందుకే ఈరోజు పొట్టి కూడా వస్తా అంటే పిలిచిన అన్నమాట. వెళ్దాం ఇద్దరం కలిసి వెళ్దాం పొట్టి రా అంటే వచ్చింది. ఇట్లయితే తీసేసుకున్నాం కదా, తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. కాలుతుందమ్మా చిన్నగా. పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే మనం వేసాం కదా కొంచెం ఆయిల్లోనే ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి, టమాటాలు. ఆనియన్ అయితే ఒకటి కట్ చేసుకున్నాను, టొమాటోస్ అయితే మూడు కట్ చేసుకున్నాను. ఒకటి ఒకటి బిర్యానీ ఆకు అండ్ ఓ రెండు లవంగాలు,
వస్తుందమ్మా మంట కింద?
వస్తుంది.
కొంచెం డిస్టర్బెన్స్ వస్తుందండి, నేను డైరెక్ట్ వాయిస్ ఇస్తున్నాను కదా. కొంచెం మా ఇంటి దగ్గర మెయిన్ రోడ్ దగ్గరే ఉంటుంది యాక్చువల్గా ఇల్లు కాబట్టి కొంచెము వెహికల్ సౌండ్ అయితే వస్తాయి. చూద్దాము మరి సౌండ్ ఎట్లా వస్తుందో. అందుకే నేను ఎక్కువ వాయిస్ ఓవరే ఇస్తా, డైరెక్ట్ ఇస్తే డిస్టర్బెన్స్ వస్తుందనే. కొంచెం సాల్ట్ అయితే వేసేసుకుందామండి. సాల్ట్ వేసుకునేటప్పుడు మనమైతే చూసి వేసుకోవాలి. సాల్ట్ వేసేసుకొని కలిపేసుకోవాలి ఇట్లా. ఓకేనండి, ఇవైతే అయిపోయినాయి. ఆల్రెడీ టమాటాలు ఉడికినాయి, టమాటాలు ఆనియన్స్ అనేవి ఉడికినాయి, తీసేసుకుందాం. ఇదైతే ఇప్పుడు ఏం చేయాలంటే మిక్సీ పట్టేసుకోవాలండి. కొంచెం చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టేసుకుందాం. ఈసారి బటర్ వేసేసుకుందాం. రెండు స్పూన్ల బటర్ వేసేసుకొని రెండు లవంగా ముగ్గలు, మళ్ళీ ఒక బిర్యానీ ఆకు అండ్ ఒక దాల్చిన చెక్క. మిక్సీ పట్టేసుకున్నాను. మెత్తగా పట్టుకోవాలి మిక్సీ. మిక్సీ పట్టేసాను. పేస్ట్ వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. చిటికెడు పసుపు. అండ్ ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి, ప్రజెంట్ అయితే నా దగ్గర అయితే షాజీరా లేదు. మీ దగ్గర షాజీరా ఉంటే ఆ బటర్లోనే షాజీరా వేసుకోండి. మీరు తిన్నంత కారం, తక్కువ తింటే తక్కువ వేసేసుకోండి, ఎక్కువ తింటే ఎక్కువ స్పైస్ వేసేసుకోండి. నేనైతే టూ స్పూన్స్ వేస్తున్నాను. ఓకేనండి, మనం అన్నీ వేసేసుకున్నాం కదా. వేసేసుకున్న తర్వాత కొంచెం కసూరి మేతి, కసూరి మేతి ఇట్లా క్రష్ చేసేసుకొని వేసుకోవాలి. ఓకేనండి, చూసారా ఇట్లా ఆయిల్ అయితే సపరేట్ అవుతుంది. సపరేట్ అయిన తర్వాత మనమైతే ఇప్పుడు ఇంతకుముందు వేపుకున్నాం కదా, ఈ చికెన్ అయితే వేసేసుకుందాం.
వేసేసుకొని కలిపేసుకుందాం. చూసారా, కుత్త కుత్త ఉడుకుతున్న చికెన్. చూసారా, పీసెస్ అయితే మనము హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చాం కదా ఫస్ట్లో. అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసేసి మంచిగా కలిపేసేసి, అందుకే చికెన్ అయితే చికెన్కి అయితే మంచిగా ఈ గ్రేవ్ మొత్తం పట్టేసుకుంటుందండి. చాలా జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా బాగుంటుంది. అది కూడా ఈ butterchicken అచ్చం దాబా స్టైల్ butterchicken లాగానే ఉంటుంది, బాగుంటుంది అంతే. చికెన్ అయితే చూడండి ఎట్లా ఉడుకుతుందో చూసారా, స్మెల్ అయితే అదిరిపోతుంది. ఓకేనండి, పీసెస్ అయితే ఆల్మోస్ట్ వేగిపోయాయి. చూసారా, దగ్గరికి తీసుకురామా, ఇక్కడ ఇటు నుంచి రా. చూసారా, విరిగిపోతున్నాయి అన్నమాట చికెన్ పీసెస్. ఓకే, ఇప్పుడు చికెన్ అయితే లాస్ట్ స్టేజ్కి వచ్చేసింది కదా. అయితే క్రీమ్ అన్నమాట ఇది. క్రీమ్ అంటే మనము బయట నుంచి తీసుకొచ్చింది కాదండి, మన మనం పాలు పాలు ఉంటుంది కదా, పాల మీద నుంచి మీగడ అన్నమాట. ఆ మీగడ తీసేసేసి మీరు మిక్సీ పట్టేసుకోండి, అదే క్రీమ్ లాగా అయిపోతుంది. అట్లా మిక్సీ పట్టేసుకొని క్రీమ్ లాగా మనమైతే ఇట్లా వేసేసుకోవాలి. లాస్ట్లో మనము బటర్ అయితే వేసేసుకోవాలి. మనమైతే ఇప్పుడు ఆఫ్ చేసేసుకో. చూసారా, వేడి వేడి butterchicken పీసులు అయితే చాలా అంటే చాలా సాఫ్ట్గా అయిపోయినాయి. టేస్ట్ అయితే చేసేద్దాం మనం. ఆతృతగా తినేస్తున్నాను నేనైతే. ఇదేనండి నా లాగ్ అయితే. ఈరోజు butterchicken recipe మీరైతే చూసారు కదా, రెసిపీ ఎట్లుందో అనేది మీరైతే నచ్చితే కనుక వీడియోకి అయితే చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేరండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అప్పటి వరకు please like, share, subscribe. Bye.